అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు ప్రొఫెసర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు. గురువు గారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా దాక్షాయణి.
చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు అమ్మ చెప్తుండేది, పొద్దున్నే లేచి బ్రహ్మ ముహూర్తంలో మరి బ్రాహ్మీ ముహూర్తంలో చదువుకుంటే మెమరీ పవర్ బాగుంటుంది, గుర్తుంటుందట అని చెప్పేసి. అసలు నిజానికి ఆ బ్రహ్మ ముహూర్తం లేదా బ్రాహ్మీ ముహూర్తం ఏదైతే అంటున్నారో అది ఉంటుందా? ఒకవేళ ఉంటే దాని యొక్క విశిష్టత ఏంటి?
బ్రహ్మ ముహూర్తము, బ్రాహ్మీ ముహూర్తము రెండు ఒకటే. అంటే ఇప్పుడు వాడుక భాషలో ప్రకృతి వికృతి చిన్నప్పుడు తెలుగులో చదువుతాం, స్తంభము కంబము. అలాగే బ్రాహ్మీ ముహూర్తము అనేది పండితుల భాష. పామర్ లోకల్ మామూలు సామాన్య మానవుడికి సాంస్క్రిట్లు రావు కాబట్టి బ్రహ్మ ముహూర్తం అంటారు ఫస్ట్. ఇకపోతే మీ అమ్మగారు చెప్పింది అక్షరాల సత్యం. అందరు అమ్మగారులు కూడా అదే చెప్తారు. కాకపోతే స్టూడెంట్స్ మాత్రం నిద్ర బద్ధకం కాబట్టి 6 గంటల దాకా దుప్పట్లు కప్పుకొని పడుకుంటారు, బద్దకిస్తారు. తెల్లవారు రాత్రి నా అనుభవంలో చెప్తున్నాను, రాత్రి నేను ఎంత ట్రై చేసినా సేమ్ ఫార్ములాస్ యూజ్ చేసి చేసిన మ్యాథ్స్ ప్రాబ్లము నాకు వచ్చేది కాదు. రాత్రి 12 అయినా పడుకొని తెల్లవారుజామున 4 గంటలకు, మరీ బ్రహ్మముహూర్తం అంటే 3 o'clock చెప్తున్నారు వీళ్ళు, 4 o'clock లేస్తే చాలు. 4 o'clockకి ట్రై చేసినప్పుడు అదే ఫార్ములా యూజ్ చేస్తే వచ్చేసేది. ఏంటిది ఎందుకు వస్తుందంటే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. మైండ్ యొక్క స్థాయి చాలా గొప్పదనమాట. మైండ్ ఎంత చక్కగా ఆలోచిస్తుంది అంటే it's like a computer అనమాట. అందువలన మైండ్ వేవ్స్ అనేటటువంటివి మైండ్కి ఏంటంటే థాట్స్ are things. మనం ఏదనుకుంటే అది నిజాలు అయిపోతాం. నువ్వు సీఎం అవ్వాలి సీఎం అవ్వాలి అని నువ్వు అట్లా అనుకుంటున్నావు అనుకో, అది మేనిఫెస్ట్ అయిపోయి ఏదో ఒక రోజున సీఎం అయిపోతావు. అంటే అది ఇప్పుడు యూనివర్స్ అని విశ్వం అని చెప్తున్నారు చూడు, నువ్వు కోటీశ్వరాలు అయిపోతావు అనుకో, రిచ్గా బతుకు రిచ్గా బతుకు, స్టార్ హోటల్లో దిగు, స్టార్ కార్లో హైఫై అని అంటే ఒక ఆయన కామెంట్ పెట్టాడు, వీళ్ళు చెప్పినట్టు నేను చేశాను, మొత్తం నా డబ్బులన్నీ స్టార్ హోటల్లో దిగి అన్ని ఖర్చు పెట్టేశాను, ఇప్పుడు నా I'm beggar on the road అన్నాడు. వీళ్ళు చెప్పే విశ్వం కాదు, వివేకానందుడు చెప్పినటువంటి విశ్వం. అంటే దానికి తగ్గట్టు హార్డ్ వర్క్ కూడా చేయాలి. అందువల్లనే ఇప్పుడు హార్డ్ వర్క్ చేసినటువంటి వాళ్ళే, బ్రహ్మముహూర్తాల్లో చదివినటువంటి వాళ్ళే ఈ రోజున చీఫ్ సెక్రటరీలు, ఐఏఎస్ ఆఫీసర్లు. వీళ్ళంతా ఏ ఇంటర్నేషనల్ కాలేజెస్లో చదవలేదు, ఏ ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదవలేదు. మా అంకుల్ అయినటువంటి ఎస్విఎస్ ప్రసాద్ జిల్లా పరిషత్ స్కూలు సామర్లకోటలో చదివాడు. చదివి ఆయన ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి చీఫ్ సెక్రటరీగా చంద్రబాబు నాయుడు గారు, కిరణ్ కుమార్ రెడ్డి, రాజశేఖర రెడ్డి ముగ్గురు దగ్గర చేసి అంత గొప్ప స్థాయికి వెళ్ళారు. వాళ్ళతో పాటు మిగతా ఆఫీసర్స్ అందరిని నేను చూస్తాను కాబట్టి అంత సామాన్య మానవులు, తెల్లవారుజామున బద్ధకంగా లేచిన వాళ్ళు, బ్రహ్మముహూర్తంలో చదివిన వాళ్ళు.
అయితే ఈ మధ్య కాలంలో పండితులు ఎక్కువైపోయారు కదా, అందువల్ల తెల్లవారుజామునకే లేచిపోవాలా, మీరు చదివినా చదవకపోయినా ఈ చదవండిరా నాయనా కష్టపడండి అని చెప్పరు. బ్రహ్మ ముహూర్తం లేచిపోండి, లేచిపోయి చక్కగా పూజలు చేసేయండి, సూర్యుడు వచ్చే ముందుకల్లా ఫినిష్ చేసేయండి, 3 to 5 చేసేస్తే మీకు కోటీశ్వరులు అయిపోతారు అని చెప్తుంటే అందరూ ఫినిష్ చేసేస్తున్నారు.
<laughs>
అయితే అన్నవరం అని ఒక ఊరు ఉంది, మనకు చాలా ఇష్టం ప్రసాదం, అన్నవరం ప్రసాదం, తూర్పుగోదావరి జిల్లా. మేము చిన్నప్పటి నుంచి మాది రాజమండ్రి కూడా పక్కన రోజు వెళ్తాం. హైదరాబాద్ నుంచి వచ్చిన గ్యాంగ్ అంతా తెల్లవారుజామున గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి దిగుతారు, స్నానాలు చేస్తారు. 4 o'clock కల్లా అక్కడ ఫస్ట్ బ్యాచ్ వ్రతాలు స్టార్ట్ అవుతాయి. పంతులు గారు సామూహికంగా కూర్చోబెట్టి మంత్రాలు చదువుతూ ఉంటారు. హైదరాబాద్ నుంచి వచ్చిన బ్యాచ్ అంతా కూడా కునుకుపోట్లు నిద్రపోతూ ఉంటారు, మంత్రాలు వినరు. ఎందుకని రాత్రంతా నిద్రలేదు పాపం, తెల్లవారుజామునంతా లేచి స్నానాలు అవి చేశారు, పూజలో కూర్చున్నారు, నిద్రపోతారు. 3 to 5 ఈ బ్రహ్మముహూర్తంలో పూజలు చేసిన తర్వాత మిగతా ఆడవాళ్ళంతా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే 5 తర్వాత పడుకుంటున్నారు. పిల్లలకి సరిగ్గా టిఫిన్లు ఉండట్లేదు, భర్తలకి క్యారేజీలు పెట్టట్లేదు. ఈ పండితులు చేసే అడ్వైజులు ఇదనమాట. బ్రహ్మ ముహూర్తము అంటే ఎప్పుడంటే అమ్మ, బ్రహ్మదేవుడు ఆ నిమిషంలో క్రియేషన్ స్టార్ట్ చేస్తాడు అని. అంటే ఏంటి, లేట్గా స్టార్ట్ చేయం కదా మనం, ఒక అర్జెంట్ వర్క్ ఉందనుకో తొందరగా లేచి వర్క్ స్టార్ట్ చేసి తొందరగా ఫినిష్ చేస్తామని. ఋషులు, ఋషి కాలము అంటారు దాన్ని. తెల్లవారుజామున 3 to 4 ఋషులు లేచి స్నానమే పూర్తి చేసేస్తారు, ఋషి స్నానము అంటారు. 4 to 5 దేవతా స్నానం అంటారు. ఋషులే గొప్పోళ్ళు, దేవతల కంటే ముందు చేసేస్తారు. దేవతలు 4 to 5 చేస్తారు. అండ్ 5 to 6, 5 to 6 ఎవరు చేస్తారు? మానవ స్నానం. మనము మానవులం, 5 to 6 లోపల పూర్తి చేసేయాలి మనం. 6 to 7 రాక్షస స్నానం, ఆ టైంలో చేయాలి. 7 దాటిన తర్వాత చేసిన వాళ్ళు రాక్షసుల కంటే అధ్వానమైన స్నానం అన్నమాట మనం. కాబట్టి అందుకని బ్రహ్మ ముహూర్తము అన్నారు. అంటే మరీ అంత 3 గంటలకు లేస్తే నిద్ర వచ్చి మిగతా డైలీ డ్యూటీ పాడైపోద్ది. 4 o'clock లేవచ్చు బ్రహ్మాండంగా. ఆ టైంలో ఏమవుతుందంటే ఋషులందరూ కూడా ఎందుకు చెప్పారంటే, ఇలా ఋషులు వాళ్ళు సూర్యుడికి అర్ఘ్యాలు వదులుతారు, మంత్రాలు చదువుతూ ఇలా వదులుతారు. సూర్యుడు రాకపోయినా వదులుతారనమాట. ఆ సూర్యుడు వచ్చిన తర్వాత డైలీ 5 టైమ్స్ వదులుతారు ఋషులు. బ్రహ్మముహూర్తంలో ఒకసారి వదులుతారు దేవుడి పేర్లు చెప్పి. అప్పుడు ఆ ఫ్లో మనకు వస్తుంది. ఆ టైంలో మనము ఇప్పుడు సపోజ్ ఒక దూరదర్శన్ ఉంది, దూరదర్శన్ ఢిల్లీలో టెలికాస్ట్ చేస్తున్నాడు ప్రోగ్రామ్. మనం ఇంటి దగ్గర ఛానల్ మా టీవీ ఆన్ చేసుకోవాలి, వాడు అదే ఛానల్ పెట్టుకోవాలి. మనము పెట్టుకొని మనం కూడా ఇంటి దగ్గర ఛానల్ ఓపెన్ చేస్తే కరెంట్ ఉండి ఛానల్ ఓపెన్ చేసుకుంటే వీళ్ళు ప్రసారం చేసే ప్రోగ్రామ్ ఇక్కడ చూడగలుగుతాం. మనం పెట్టు కూర్చున్నా సరే ఇది క్లోజ్ వాళ్ళు రిలీజ్ చేయట్లేదు అనుకో కనబడదు. వీళ్ళు రిలీజ్ చేసినా మనం టీవీ ఆన్ చేసుకోకుండా కూర్చుంటే ప్రోగ్రాం రాదు. అందువలన రెండు చెయ్యాలి. ఋషులు తెల్లవారుజామున ఇలాగా వాళ్ళ తపశ్శక్తిని ఇలా దారబోసేటప్పుడు మనం కూడా లేచి ధ్యానంలో ఉండాలి, అప్పుడు రిసీవ్ చేసుకుంటాం మనం. వాళ్ళ అలా వదలకపోయినా మనం ధ్యానంలో కూర్చోకపోయినా రాదు. అందువల్లనే ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గురుదేవులు స్వామి వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షుల వారు, పరమహంస యోగానందుల వారు, ఇట్లాంటి టాప్ జగద్గురువులు, కృష్ణుడు, కృష్ణం వందే జగద్గురువు అంటాం, దత్తాత్రేయుడు, నృసింహ సరస్వతి స్వాముల వారు, శ్రీపాద వల్లభులు, వీళ్ళంతా జగద్గురువులు. వీళ్ళంతా ఏం చేశారు? తెల్లవారుజామున లేవండి నాయన అన్నారు. లేచి ఒక 20 నిమిషాలు చాలు. పాంచజన్యం అంటే ఇలా ఊదాలన్నమాట. శంఖాన్ని ఊదుతారు. శంఖాన్ని నుంచి చక్కగా నీకు ఇష్టమైనటువంటి నామాన్ని, ఏ నామమైనా పర్లేదు, ఆ నామాన్ని జపం చేసి మెడిటేషన్ ఇట్లా కూర్చోవాలి. అంటే ఇప్పుడు ఉన్న సంస్థలు మెడిటేషన్లు చెప్తున్నారు, ఈ మెడిటేషన్లు కాదు. వీళ్ళంతా ఏంటంటే ఎవడిష్టం వచ్చినట్టు ఆడే గురువు, ఎవడ మెడిటేషన్ ఆడే గురువు చెప్పాలి. ఇప్పుడు విపాసనా కేంద్రం అని ఉంది, సత్యనారాయణ గోయంకా నడుపుతాడు. ఆయన ప్రభాత్ రంజన్ సర్కార్ మా గురుదేవులైనటువంటి కలకత్తాలో ఆయన స్టార్ట్ చేసినప్పుడు ఆయన చూసి, ఆనందమార్గ్ ఇంత లక్షల లక్షల మంది వస్తున్నారు, రష్యా భయపడిపోయింది, ఇందిరాగాంధీ భయపడిపోయింది, ఇన్ని లక్షల మంది వస్తున్నారు, ఆయన నోబెల్ ప్రైజ్లనే విన్ చేపించారు శిష్యుల చేత, నేను కూడా ఒక ఆశ్రమం పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి అందులో వచ్చిన భక్తుడు ఆయన విపాసనా కేంద్రం అని పెట్టాడు. ఇంటర్నేషనల్గా బ్రహ్మాండంగా రైజ్ అయింది అది. అందరూ వెళ్తారు, ధ్యానం మీకు నచ్చిన డబ్బులు ఇవ్వచ్చు, లేదా డిమాండ్ ఏమి ఉండదు, అందరూ ధ్యానాలు చేసుకుంటున్నారు. కానీ గురువు అవ్వగలిగాడు ఆయన? మామూలు ఆశ్రమ నిర్వాహకుడు అవుతాడు. వాళ్ళు గీతాదీది, గీతా గోయంకా అన్నారు, సుశీల్ గోయంకా అని ఇప్పుడు ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్, సీమాదీది, సుశీల్ గోయంకా, వీళ్ళంతా మన ఆశ్రమం భక్తులు. వాళ్ళంతా చెప్పారు, నువ్వు గురువు గారికి వ్యతిరేకంగా వెళ్ళకు, అడ్డుగా వెళ్ళకు, నువ్వు గురువు కావాలని అనుకోవడం తప్పు, కాబట్టి నువ్వు ఇంటర్నేషనల్గా పేరు తెచ్చుకోవచ్చు, సంస్థలు పెట్టవచ్చు. ఇప్పుడు రామ్దేవ్ బాబా కూడా ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారి దగ్గర మెడిటేషన్ నేర్చుకుని బయటకు వెళ్ళి ఆశ్రమం పెట్టుకున్నాడు, తప్పులేదు. శ్రీ శ్రీ రవిశంకర్జీ కూడా ఆనంద మార్గ మెడిటేషన్ నేర్చుకుని రాజాది రాజయోగం గురువు దగ్గర నేర్చుకుని బయటకు వెళ్ళి ఆశ్రమం పెట్టుకున్నారు. వాళ్ళు సగర్వంగా చెప్తారు, వాళ్ళకి ఏ అహము ఉండదు, వీళ్ళు ముగ్గురు కూడా చెప్తారు. అంటే నేను అనేది ఏంటంటే గురువు కారణజన్ముడు అయి ఉండాలి. శివుడు ఆది గురువు, కృష్ణుడు జగద్గురువు. ఆ శివుడే కృష్ణుడిగా ట్రాన్స్ఫర్మ్ అవుతాడు. ఆ కృష్ణుడే ప్రభాత్ రంజన్ సర్కార్గా, ఒక వివేకానందుడిగా, ఒక రామకృష్ణ పరమహంసగా ఇలా ట్రాన్స్ఫర్మ్ అవుతారు. వీళ్ళ నుంచి చెప్పేటటువంటిది మనకు యథార్థ జ్ఞానం వస్తుందన్నమాట. వాళ్ళందరూ ఏం చెప్పారు? బ్రహ్మముహూర్తంలో లేవమన్నారు. అంటే యాక్చువల్గా అయితే 3 నుంచి లేవాలి. 3 నుంచి మనం అంత కష్టం కదమ్మా, ఇది కలియుగం కదా, 4 నుంచి లేస్తే సరిపోతుంది. అండ్ చక్కగా పుస్తకాలు స్టూడెంట్స్ వాళ్ళ పుస్తకాలు వాళ్ళు చదువుకుంటే సరిపోతుంది. అండ్ ఒక 5 గంటలకి స్నానాలు మరీ దారుణంగా ఎప్పుడో ముందే చేసేసి పూజలో కూర్చోకుండా 5 o'clockకి ఫస్ట్ ఈ శంభాలా నగరము అనేది కలియుగంలో లాస్ట్గా మిగిలేటటువంటిది అని చెప్తున్నాము. అప్పుడు దానికి సూట్ అయ్యే మంత్రాన్ని ఇచ్చారు. ఓం నమ శివాయ మంత్రాన్ని ఇచ్చారు.
హ్మ్.
పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు అర్జునుడు ఆ మంత్రాన్ని ఉపయోగించి.
హ్మ్.
అది తర్వాత రాముల వారి మంత్రం వచ్చింది, రామతారక మంత్రం త్రేతాయుగంలో.
హ్మ్.
ఆ తర్వాత కృష్ణుడు వచ్చిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
హ్మ్.
ఒక ఊపు ఊపేశాడు కృష్ణుడు.
అబ్బా!
సుందర చైతన్య స్వాముల వారు ఈ మంత్రాన్ని జపించి ప్రపంచాన్నే ఊపేశాడు కృష్ణనామంతో.
హ్మ్. హ్మ్.
అలా కలియుగ అంతానికి కూడా ఒక మంత్రం సెటప్ అయిపోయి ఉంది.
హ్మ్.
శ్రీ మహావిష్ణువు కలియుగ భవిష్యత్తు పురాణంలో ఉంది, భాగవతంలో ఉంది.
హ్మ్.
అంటే కృతయుగంలో ఓం నమః శివాయ చదువుతాం, తర్వాత రాముల వారి మంత్రం చదువుతాం త్రేతాయుగం, ద్వాపరయుగానికి వస్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలియుగ కల్కి కల్కి కలియుగం కలి తన డ్యూటీ తాను చేసేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా కల్కి అప్పుడే రాడు, లాస్ట్కి వస్తాడు.
హ్మ్.
కానీ మంత్రం ఇచ్చారు, ఆ మంత్రం జపించుకోమని, కల్కి మంత్రం. అదేమిటి? డిస్ట్రాయర్.
హ్మ్.
ఎవరు? శివుడు అంటే ఏంటి? డిస్ట్రాయర్.
హ్మ్.
ఫినిష్ చేసేస్తాడు కాబట్టి యుగాన్ని.
హ్మ్.
బం బం బాబా అంటే ఏంటి? శివుడు. శివుడు మంత్రమే.
హ్మ్.
బాబా అంటే శివుడు.
హ్మ్.
బాబా నామ్ బాబా నామ్ కేవలం, బాబా నామ్ బాబా నామ్ కేవలం, బాబా నామ్ బాబా నామ్ కేవలం, బాబా నామ్ బాబా నామ్ కేవలం.
హ్మ్. హ్మ్.
ఇదనమాట.
హ్మ్.
ఇది మంత్రం ఇచ్చారు. ఇంకా కలియుగాంతానికి వెళ్ళే కొద్దీ అర్థమవుతూ ఉంటాయి పురాణాలు అవన్నీ చదువుతుంటే.
హ్మ్.
ఈ నాలుగు మంత్రాల్లో ఏ మంత్రం చదువుకున్నా కూడా మనము ఈ కలి మనల్ని పట్టుకోలేడు. ఈ క్లచెస్, కలి క్లచెస్ నుంచి బయటకు వచ్చేస్తాం, మోక్షం గ్యారంటీ అనమాట.
హ్మ్. చిన్నప్పుడు అది ఒక మంచి ఫేమస్ మూవీలో ఒక డైలాగ్ ఉండేది. ఏంటి అంటే, కోడి కూడా పొద్దున్నే లేస్తుంది. ఏం చేస్తున్నారు?
అవును,
అలా ఏం ఉండదు అని అంటారు. కానీ అసలు పొద్దున్న లేసి ఏం చేయాలి? ఏంటి? పర్పస్ ఏంటి? అనేది తెలియకుండా ఉంటే ఖచ్చితంగా అలాగే అనుకుంటారు కదా!
అవును.
దాని యొక్క వెనుక ఉన్న రీజన్ ఏంటి? ఆ టైంలో ఏంటి? ఇవన్నీ తెలిస్తేనే దాని యొక్క అంతరార్థం అనేది అర్థమవుతుందని చెప్పారు.
కోడిని ఎందుకు కోసుకొని తినేస్తున్నారు? రోజు డిస్టర్బ్ చేస్తుందని తెల్లవారుజామున లేపమని చెప్పి లేవండి లేవండి అన్నామనుకో మనల్ని కూడా తిట్టుకుంటారనమాట.
<chuckles> హ్మ్. హ్మ్.
తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తం, బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహం, సరస్వతి అనుగ్రహం.
హ్మ్.
సరస్వతీదేవి గాయత్రి రూపంలో అనుగ్రహిస్తుంది మనల్ని తెల్లవారుజామున.
హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం సావిత్రి రూపంలో అనుగ్రహిస్తుంది, సాయంత్రము సరస్వతి రూపంలో అనుగ్రహిస్తుంది.
హ్మ్.
అందువలన లేవాలి.
హ్మ్.
అందువలన అప్పుడు మనకి సర్వ విద్యలు వస్తాయమ్మా.
అబ్బా! దీని వెనుకున్న కారణాలు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.